ఓం విశ్వరూపాయ నమఃశివాయ. మనకి గణపతి పూజ వస్తుంది. ఈరోజు ఎలాంటి గణపతిని పూజ చేయాలో, ఎలాంటి విగ్రహాల్ని మనం తెచ్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. వినాయకుడిని పూజించడం వల్ల ఎలాంటి విఘ్నాలైనా తొలగిపోతాయి. ఏ కార్యాన్నైనా చేయాలంటే కొత్తగా ప్రారంభించాలన్నా ముందు గణపతి పూజతోనే ప్రారంభిస్తాం. అలాగే ప్రతిరోజు పూజ కూడా గణపతి స్తోత్రంతో ప్రారంభం. శాస్త్రాల ప్రకారం వినాయకుడు విఘ్నాలు తొలగించే స్వామి మాత్రమే కాదు, తన రూపము తన స్వభావం వెనకాల లోతైన అర్థం ఉంది. వినాయక చవితి విగ్రహాలను ఎలా తెచ్చుకోవాలి, వాటిని ఎలా ప్రతిష్ఠించాలి అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. వినాయక చవితి రోజున ఇంట్లో లేదా మంటపాలలో వినాయకుడిని ప్రతిష్ఠించే ముందు మనం వినాయకుడి విగ్రహం బయట నుంచి తెచ్చుకుంటాం. ఆ విగ్రహం పరిపూర్ణంగా ఉందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే అప్పుడప్పుడు పొరపాటున మట్టి గణపతి విగ్రహాలు ముక్కలు పోవడము, విరిగిపోవడము వంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. వినాయకుడి విగ్రహంలో మూషిక, ఒక దంతము, అంకుశము, మోదకం, ప్రసాదం ఖచ్చితంగా ఉండాలి. వినాయక చవితి పండుగ రోజున విగ్రహాన్ని ప్రతిష్ఠించేవారు గణపతి తొండం ఎడమవైపుకి ఉండేలా చూసుకోవాలి. ఎడమవైపున చంద్రుడు ఉంటాడు, కుడివైపున తొండం ఉండే విగ్రహాలలో సూర్యుడు ఉంటాడు. ఇంట్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించే వాళ్ళు కుంకుమ, తెలుపు రంగులో ఉండే విగ్రహాలను తీసుకోవాలి. అది కూడా కూర్చున్న వినాయకుడిని మాత్రం తీసుకోవాలి. ఏదైనా ఆసనంలో కూర్చుని ఉన్నా లేదా సింహాసనంపై కూర్చుని ఉన్నా కూడా పర్వాలేదు. మట్టి గణపతినే పూజించాలి. కెమికల్స్ అండ్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన వినాయకుడిని ప్రతిష్ఠించవద్దు. దీనివల్ల మన ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. వినాయకుడి పూజను ప్రారంభించడానికి ముందు తులసి, జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు, రావి, దానిమ్మ, బిల్వపత్రాలు, గరిక, మారేడు, జమ్మి, ఉమ్మెత్త, ప్రత్తి, మామిడి, గన్నేరు, అరటి ఆకులు, వెలక్కాయలు, అరటిపళ్ళు, జాజి, బంతిపూలు, పారిజాతంతో పాటు మీ ప్రాంతాలలో దొరికే రకరకాల పళ్ళతో, పూలతో వినాయకుడి పూజ చేసుకోవచ్చు. వినాయకుడికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్లతో ప్రసాదాన్ని తయారు చేయవచ్చు. వినాయక విగ్రహాన్ని ఈశాన్య ప్రాంతంలోనే ప్రతిష్ఠించాలి. విగ్రహం బయటకి చూసేలా ఉండకూడదు, ఇంటి లోపలికి చూస్తూ ఉండేలా ప్రతిష్ఠించుకోవాలి. పవిత్రమైన రోజున మీకు వీలైనంత మేర పేదవారికి దాన ధర్మాలు చేయండి. వినాయకుడికి ఇష్టమైన రోజు బుధవారం. ఈ రోజున మీరు గోమాతను ఆరాధించటం వల్ల ఎలాంటి సమస్యలున్నా మీరు ఉపశమనం పొందుతారు. అలాగే పోటీ పరీక్షలకు వెళ్ళేవారు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. వినాయక చవితి రోజున ఇంటిని శుభ్రంగా కడిగి ప్రధాన ద్వారం వద్ద మామిడి ఆకులను తోరణం కట్టాలి. ఒక పీటకు పసుపు రాసి దానిపై కుంకుమ కలిపి బియ్యం వేయాలి. వెదురు ముక్కలతో అందమైన పందిరిని ఏర్పాటు చేసి దానికి పళ్ళు, వెలక్కాయలు, మొక్కజొన్నలు, పూలు కట్టి అలంకరించాలి. అనంతరం వినాయకుడిని ప్రతిష్ఠించి పూజించాలి. వినాయకుడి కోసం తయారు చేసిన ఉండ్రాళ్ళు, కుడుములు, గారెలు, పాయసము గణపతికి నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత రాగి లేదా వెండి చెంబుకి పసుపు రాసి దాని మధ్యలో పచ్చి కొబ్బరికాయను కలశం మాదిరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఇది మీ ఆచారంలో ఉంటే చేసుకోండి, లేకపోతే లేదు. ఆ తర్వాత పూజను ప్రారంభించాలి. ఇంట్లో పూజ చేసుకునేవారు పొరపాటున కూడా నాట్యం చేస్తున్న విగ్రహాన్ని పూజించకూడదు. అంతేకాదు, ఇలాంటి విగ్రహాలు ఎవరికి బహుమతిగా కూడా ఇవ్వకూడదట. ఒకవేళ ఇలా చేస్తే మీకు కష్టాలు అనేవి వస్తాయని ఒక మాట, ఘర్షణలు పెరిగే అవకాశం ఉందని పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంట్లోనే విగ్రహాన్ని నేరుగా నిమజ్జనం చేయకండి. మీ ఇంటి సమీపంలోని పెద్ద విగ్రహాల మంటపాల వద్దకు తీసుకెళ్ళి ఇవ్వండి. ఈ వినాయక చవితి రోజున ఏదైనా శుభకార్యం ప్రారంభిస్తే తప్పకుండా విజయం సాధిస్తారని పెద్దల వాచ. ganesh chaturthi రోజు ఉపవాసం పాటించాలి. స్వచ్ఛమైన హృదయంతో వినాయకుడిని పూజించాలి. దీంతో వారి కోరికలన్నీ నెరవేరుతాయి.